మరోవైపున ఉప ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూస్తే ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది బయటకు వస్తున్నారు. ఆ రెండు లక్షల మందిలో ఐదు శాతానికి కూడా ఉద్యోగాలు దొరకడం లేదు. నైపుణ్యం కలిగిన కార్మికులు ప్రపంచంలో మొత్తం కార్మికుల్లో నైపుణ్యం గల కార్మికులు దక్షిణ కొరియాలో ఎనభై శాతం మంది ఉన్నారు, అమెరికాలో అరవై శాతం మంది ఉన్నారు, ఇంగ్లాండ్లో డెబ్బై శాతం మంది ఉన్నారు. కానీ ఇండియాలో రెండు పాయింట్ ఐదు శాతం మంది ఉన్నారు. కార్మికుల్లో నైపుణ్యత, నిపుణత పెరిగితే ఉత్పాదశక్తి పెరిగి సంపద సృష్టిలో క్రియాశీలక పాత్ర పోషిస్తారు. కానీ మన సమాజంలో ఆ పరిస్థితి కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మరింత దారుణంగా ఆ పరిస్థితి కొనసాగుతుంది. సంక్షేమం, అభివృద్ధి రెండు కమల పిల్లలాగా ముందుకెళ్ళాలని చెప్తే అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టి సంక్షేమం అనే పేరుతో అప్పులు చేస్తూ, ఆ అప్పుల భారం పెరుగుతూ, వడ్డీల భారం పెరుగుతూ సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ సమాజం ఎక్కువ కాలం ముందుకు వెళ్ళలేదు.